నమస్తే అండి, AmmaManasuకి స్వాగతం. త్వరలో ఆషాఢం రాబోతుంది. బుధవారం అమావాస్య కదా, గురువారం 26వ తారీఖున పాడ్యమి అండి. ఆ రోజు నుంచే ఆషాఢమాసం స్టార్ట్ కాబోతుంది. మరి ఆషాఢం శూన్యమాసం అంటారు కదా, కానీ ఈ శూన్యమాసంలో ఎలాంటి పూజలు వ్రతాలైనా చేసుకోవచ్చండి. శుభకార్యాలు అంటే గృహప్రవేశం, పెళ్ళిళ్ళు లాంటివి అయితే చేసుకోకూడదు, కానీ పూజలు వ్రతాలు చక్కగా చేసుకోవచ్చండి. నిజం చెప్పాలంటే ఆషాఢం నుండే మనకి ఎక్కువగా పూజలు స్టార్ట్ అవుతాయండి. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారు కదా, ఈ 4 నెలలు చాతుర్మాస వ్రతం ప్రారంభిస్తారండి. అలాగే వారాహి నవరాత్రులు కూడా ఈ మాసంలోనే ప్రారంభించుకుంటారు. ఇంకా నిత్య దీపారాధన అంటారా, అది ప్రతిరోజు ఉన్నదే కదండి. కేవలం ఆషాఢము శ్రావణం అనే కాదండి, ప్రతి నిత్యం ప్రతి ఇంట్లో కూడా ఆ ఇంటి ఇల్లాలు ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైనదండి. అలాగే చాలా శుభప్రదమైనది కూడానండి. ఎందుకంటారా, దీపం వెలిగించడం అంటే ఏంటండి? చీకటిని తొలగించి వెలుగుని నింపడం, అంటే అంధకారాన్ని తొలగించడం, అక్కడ వెలుగుని నింపడం. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందు దీపారాధన చేసుకోవాలి. అలాగే సాయంత్రం కూడా 6:30 7 ఈ సమయంలో దీపారాధన చేసుకోవడం చాలా మంచిదండి. దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి ప్రమిది కుద్దులు కానీ లేదా వెండివి కానీ పెట్టుకోవచ్చండి. పంచలోహాలతో అయినా పర్వాలేదు, ఏదైనా పెట్టుకోండి. ప్రతినిత్యం వాటిని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇంకా దీపారాధనలో ఎన్ని ఒత్తులు అంటారా, దీనికైతే నేను సరైన సమాధానం చెప్పలేనండి. ఎందుకంటే కొంతమంది 2 అంటారు, కొంతమంది 3 అంటారు, కొంతమంది 5 అంటారు. నాకైతే తెలియదండి. నేను ఎలా చేస్తానంటే 2 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి వెలిగిస్తాను. ఇంకా ఆయిల్ విషయానికి వస్తే ప్రతిరోజు నేను నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె వేస్తూ ఉంటానండి. శ్రావణ మాసం, కార్తీక మాసం ఇలాంటి ముఖ్యమైన రోజుల్లో అయితే ఆవు నెయ్యి వాడుతుంటానండి. మరి మీ ఇంటి ఆచారాలు ఎలా ఉంటాయో అదే విధంగా మీరు అనుసరిస్తూ ఉండండి. ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తుంటారు. ఎన్ని విషయాలను ఆచరణలో పెట్టుకుంటాం చెప్పండి. మన ఇంటి ఆచారం మీద దాన్ని మనం ఫాలో అయిపోతాం. నేనైతే అలానే అవుతుంటానండి. ఇంట్లో మా అత్తగారు ఎలాగైతే చేసేవారో అదే పద్ధతిలో వెళ్తూ ఉంటాను. కొత్తగా ఏమీ పెట్టుకోను, పెద్ద పెద్ద పూజలు ఏం చెయ్యను. కానీ కాసేపు అయినా సరే ప్రశాంతంగా దేవుణ్ణి మొక్కుకుంటానండి. భగవంతుని ముందు కూర్చొని ప్రశాంతంగా దండం పెట్టుకుంటాను, అంతే. అవకాశం ఉండే వాళ్ళైతే గుడికి వెళ్ళండి, అవకాశం లేని వాళ్ళు ఇంటి దగ్గర చేసుకోండి. ఏమైపోయింది, అయ్యో గుడికి వెళ్ళలేదు, అయ్యో ఆ పువ్వులు పెట్టలేదు, ఈ పువ్వులు పెట్టలేదు, ఆ ప్రసాదం పెట్టలేదు, ఇవన్నీ మైండ్లో పెట్టుకోకండి. మైండ్లో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా మీరు చేసే కాసేపు అయినా సరే ఆ పూజలో ధ్యాస పెట్టి ప్రశాంతంగా పూజలు చేసుకోండి.
ఆషాఢం కానీ శ్రావణం కానీ ప్రతిరోజు కానీ ఇలానే నేను ఫాలో అవుతానండి. నా పద్ధతి అయితే ఇదే. అవకాశం ఉంటే గుడికి వెళ్తాను, అవకాశం లేకపోతే ఇంటి దగ్గర చేసుకుంటాను. కానీ మనసులో ఎప్పుడు కూడాను సంకోచం ఉండదండి. ఇది చేయలేకపోయానా, అది చేయలేకపోయానా అనే ఆలోచన నాకు రానే రాదు. చేసిన పని ఏదైనా సరే తృప్తి పడడం నాకు అలవాటండి. ఈ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం కూడా ఆచారం అంటారండి. గోరింటాకు దొరికే వాళ్ళు పెట్టుకోండి, ఏమైపోయింది, చక్కగా అందంగా కనిపిస్తాయి కదా చేతులు. ఈ ఆషాఢ మాసం శూన్యమాసం అయినప్పటికీ కూడా చక్కగా పూజలు వ్రతాలు చేసుకోండి. మీకు వీలైనంత వరకు భగవన్నామస్మరణ చేస్తూ ఉండండి. ఇంకా మీకు అవకాశం ఉంటే గుడికి వెళ్ళండి, అవకాశం లేకపోతే ఇంటి దగ్గర చేసుకోండి. ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి కూడా వస్తుందండి. ఏకాదశికి వీలైతే తులసి మాలతో విష్ణుమూర్తిని అలంకరించండి, విష్ణు సహస్రనామాలు చదువుకోండి. కుదిరితే భగవద్గీత, లక్ష్మీ అష్టోత్తరాలు అవి చదువుకోండి. ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఇవన్నీ అవకాశాలు ఉంటాయండి. బయటికి వెళ్ళే వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళకైతే ఈ అవకాశం ఉండదు. కాబట్టి మీకు వీలు కుదిరేటప్పుడు నామస్మరణ చేసుకోండి. ఈ కలియుగంలో కేవలం నామస్మరణకే భగవంతుని యొక్క అనుగ్రహం మనకి కలుగుతుందని చెప్తూ ఉంటారండి. కాబట్టి వ్రతాలు పూజలు చేసుకోలేకపోయాము, సహస్రనామాలు లాంటివి చదువుకోలేకపోయామని బయటికి వెళ్ళే వాళ్ళు బాధపడకండి. ఖాళీ టైంలో దేవుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. ఈరోజుకి వీడియో ఇంతేనండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.